Welcome to A P T V ten. వరద బాధితులకు పదకొండు లక్షలు అందించిన ఘనత కౌతాళం మండలంలోని కూటమికి దక్కుతుందని ఎన్ రాఘవేందర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మన మంచి ప్రభుత్వం కార్యక్రమానికి మంత్రాలయం నియోజకవర్గంలోని కౌతాళం మండలం సులేకేరి గ్రామంలో మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అదేవిధంగా మండల నాయకులు Chudi Ulagaiah, B J P incharge N Vishnuvardhan Reddy, Janasena incharge Lakshmanna, మండల ఎంపీడీఓ సుబ్బారాజు, చూడి సతీష్ నాయుడు, వెంకటపతిరాజు, అడివప్ప గౌడ్, టిప్పు సుల్తాన్ మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటి గడప తొక్కుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో అమలు చేసిన వంద హామీలను ప్రజలకు తెలియజేశారు. అనంతరం మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ వంద రోజుల్లో మన కూటమి ప్రభుత్వం సాధించిన ప్రముఖ విజయాలు, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మూడు వేల ఉన్న పెన్షన్ని ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసిన ఘనత ఒక్క నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. పంతొమ్మిది మూతపడిన అన్న క్యాంటీన్లను మొదటి విడతగా వంద రెండు విడతగా డెబ్బై ఐదు మొత్తం నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేసిన ఘనత కూటమి ప్రభుత్వందే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే అతి భయంకరమైన జీవోను రద్దు చేసి మన పొలాలను కాపాడిన దేవుడు చంద్రబాబు. ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు వడ్డీ లేని రుణాలను ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచారు అని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది మరియు సిద్దప్ప, జనసేన మండల నాయకులు రామంజులు, సౌదీ బసవ, మహాదేవనాయుడు, ఎరిగేరి రామలింగ, లక్కే గోవిందు, స్టేషన్ బసవరాజు, గిడ్డయ్య మరియు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
తాతలకు ఏదైతే నాలుగు వేల రూపాయలు ఒకే మొదటి నెలలో ఇస్తానని చెప్పాడో ఖచ్చితంగా అది మొదటి నెలలో ఇచ్చి నిరూపించుకున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారిదే. అదే గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే వెయ్యి రూపాయలు పెంచేదానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. మన చంద్రన్న వచ్చిన తర్వాత ఒకే ఒక నెలలోనే, మొట్టమొదటి నెలలోనే ఇచ్చి నిరూపించే ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ, నిరుద్యోగులకు కనీసం ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వం ఉంది గతంలో. ఈరోజు ఏదైతే మాట ఇచ్చాడో లోకేష్ బాబు పాదయాత్రలో కానీ చంద్రబాబు నాయుడు ప్రచారంలో కానీ, అధికారంకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదని చెప్పి అదే మాట ప్రకారంగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు టీచర్స్కి ఇవ్వడం జరిగింది. తొందరలోనే వాళ్ళకి పోస్టింగ్లు కూడా ఇవ్వబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్న క్యాంటీన్లు, అన్న క్యాంటీన్లు అయితే ఐదు రూపాయలకి అన్నం పెట్టేది ఎప్పుడు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలోనే మొదలు పెడితే ప్రతి ఒక్కరూ ఆకలి తీర్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే మన చంద్రన్న ఉన్నాడని చెప్పి చెప్పుకునేవారు. అలాంటి దాన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా అంటే బంద్ చేయడమే కాక కొన్ని సందర్భాల్లో కూల్చివేయడం కూడా జరిగింది అన్న క్యాంటీన్లని.
మన చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఐదు ఐదు రూపాయలకే అన్నం పెట్టే దేవుడు మన చంద్రన్న గారు ప్రతి ఈ మొదటి స్టార్టింగ్లోనే వంద చేస్తూ మళ్ళీ మొన్ననే ఒక డెబ్బై ఐదు నిన్ననే డెబ్బై ఐదు ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా నియోజకవర్గం మన నియోజకవర్గం కూడా ఒక అన్న క్యాంటీన్ అడగడం జరిగింది మొన్న ఇన్ఛార్జి మీటింగుల్లో. ఖచ్చితంగా మీ మంత్రాలయం నియోజకవర్గానికి కూడా ఒకటి ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తొందరలో మన నియోజకవర్గంలో కూడా ఒక అన్న క్యాంటీన్ ఓపెన్ చేద్దామనేది మా లక్ష్యం. ల్యాండ్ టైటిలింగ్ అంటే మొత్తానికైతే మన ఆస్తులను కూడా ఇది ఈసారిగానే వచ్చింటే మన ఆస్తులను కూడా కాజేసేవాడు. అది ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడో ప్రచారంలో ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేస్తానని చెప్పి ఫస్ట్ నిర్ణయం కూడా ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి మన భూముల్ని మనల్ని మనల్ని కాపాడుకోవడం జరిగింది. చంద్ మన పాస్బుక్ మన మన పాస్బుక్ ఇచ్చేటప్పుడు కూడా ఆయన బొమ్మలు వేసుకొని ఇవ్వడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయలే. ఈరోజు మళ్ళా గవర్నమెంట్ ముద్ర వేసి పాస్బుక్లు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. డ్వాక్రా మహిళలకు గతంలో ఐదు లక్షల రూపాయలు ఉంటే ఇప్పుడు పది లక్షల రూపాయలు వడ్డీ లేని పది లక్షల రూపాయలు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.